అబ్బే, జన జోష్ ఎక్కడ కనపట్లా, మన జోష్ రావాలా? చాలా సంతోషం. ఈరోజు కొత్తపేట నియోజకవర్గ హైదరాబాద్లో నివసిస్తున్న ప్రజలందరి ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మా సోదరులు, నాలుగోసారి ఎమ్మెల్యేగా పోతున్న బండారు సత్యానందరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎక్కడ ఎక్కడ ఉన్నా నీతి, నిజాయితీ, నిబద్ధతగా పనిచేస్తూ janasenapartyకి సపోర్ట్ చేస్తున్న మా జన సైనికులందరికీ పేరు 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 నా పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నా. అలాగే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, మన కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం కలిసి వెళ్తున్నాం, అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ. దానికి ముఖ్యులు, దాన్ని ఒక కూటమిగా ఏర్పడటానికి కృషి చేసిన మన janasenaparty అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాక్షస పాలనను అంతం చేయాలి, ఈ ధృతరాష్ట్ర పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలన్న ఒక ఆలోచనతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు విడిపోకూడదు, చీలకూడదు, మనం అందరం కలిసి ఈ రాక్షస పాలనను అంతం చేయాలన్న ఒక ఆలోచనతో అందరం కలిసి వెళ్ళటానికి కూటమి కోసం ప్రయత్నం చేసింది ముఖ్యులు ఎవరు అంటే మన పవన్ కళ్యాణ్ గారనే చెప్పుకోవాలా. అలాగే అతి సీనియర్ నాయకులు, 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా, ఇంచుమించు మళ్ళీ 14 సంవత్సరాల 15 సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రానికి సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్రమంగా అరెస్టు చేస్తే మొట్టమొదటిసారిగా రాజకీయాలకు అతీతంగా ఖండించిన నాయకుడు.
ఎవరంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారే ముందుకు వచ్చి కనిపించడం కూడా జరిగింది. దానిలో భాగంగానే మళ్ళీ వారు రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో సెంట్రల్ జైలు కలిసి మన చంద్రబాబు నాయుడు గారితో ములాఖత్ అయ్యి వారిని కలిసి వచ్చి బయటకు వచ్చిన వెంటనే తెలుగుదేశం janasenaparty కలిసి వెళుతున్నాయని ప్రకటించిన రోజే ఈ రాక్షస పాలనకి అంతం అయిపోయిందని డిసైడ్ అయిపోయారు వాళ్ళు. ఆ రోజే వాళ్ళకి అంతం ఆరంభమైంది. అప్పటి నుంచి కూడా మనం కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఈ రాక్షస పాలన అని ఎందుకంటున్నాం అంటే, ఎక్కడైనా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి 3000 కిలోమీటర్లు 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసేది, ముద్దులు పెట్టుకుంటూ పాదయాత్ర చేసేది. ఏ ముహూర్తాన పాదయాత్ర చేసాడో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ రోడ్లు అనేది కనపడకుండా అన్ని గుంతలే చేసుకుంటూ పోయేది. రోడ్లే లేకుండా చేసాడు. రోడ్లు బాగున్నాయనుకున్నాడు ఏమో పాదయాత్ర చేసినప్పుడు చాలా దరిద్రంగా రోడ్లు అయినాయి. అయితే ఆ రోడ్లు కూడా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి, ప్రపంచానికి తెలిసే విధంగా janasenaparty తరఫున డిజిటల్ క్యాంపెయిన్ చేసి ప్రపంచానికి తెలియజేస్తే సిగ్గుపడి అప్పుడు మళ్ళీ అక్కడక్కడ కొన్ని కొన్ని రోడ్లు ప్యాచ్ వర్క్ చేసి నడిపించారు. రాష్ట్రం చాలా అధ్వానంగా తయారైంది. ఈరోజు మన రాష్ట్రానికి రాజధాని రాష్ట్రంగా తయారైంది, ఒక గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారైంది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన రావులపాలెన్ని గంజాయి విచ్చలవిడిగా దొరికేస్తూ ఉంది. చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు. మన రాష్ట్రంలో ఎక్కడో మన సినిమాల్లో చూసాం డ్రగ్స్ అంతా గంజాయి అంటని చెప్పి, ఈరోజు మన రాష్ట్రం అంతా విచ్చలవిడిగా దొరికేస్తుంది. దేశానికి కూడా సప్లై చేసే పరిస్థితిలో ఉంది మన రాష్ట్రం. రావులపాలెంలో మన కొత్తపేట నియోజకవర్గంలో అయితే యువత చాలా పాడు చేసేస్తూ ఉన్నారు. ఒక ఆలోచన ప్రకారం చేస్తున్నారా, ప్లాన్ ప్రకారం పాడు చేస్తున్నారా అని ఆలోచనతో ఉండి యువతను పాడు చేస్తూ ఉన్నారు. ఇంకా నిత్యావసర వస్తువుల గురించి చెప్పుకోకర్లేదు. నిత్యావసర వస్తువులు చాలా దారుణంగా పెంచుకుంటున్నాడు. మద్యపాన నిషేధం అన్నాడు. మద్యాన్ని మళ్ళీ 60 రూపాయల నుంచి 200 రూపాయలు సామాన్యులు అందకుండా, అందినా ఒక చీప్ లిక్కర్, చీప్ క్వాలిటీలు, భూములు ప్రెసిడెంట్ మండల్స్ అని చెప్పి సొంత బ్రాండ్లు పెట్టి ఆరోగ్యాలు పాడైపోయే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా మందులకి ఈ మందుకి సరిపోయేటట్టుగా చేశారు రాష్ట్రాన్ని. రాష్ట్రం అయితే చాలా వెనకబడిపోయిన రాష్ట్రంగా మన రాష్ట్రం తయారైంది. గతంలో మనం గొప్పగా చెప్పుకునే వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గురించి దేశంలోనే ధనిక రాష్ట్రాల్లో రాష్ట్రంగా మన రాష్ట్రం ఉంది టాప్ 5లో. ఈరోజు వెనుకబడిన రాష్ట్రాల్లో టాప్ 5లో తీసుకొచ్చాడు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు. ముద్దులు పెట్టుకుంటూ వెళ్తున్నారు, తండ్రి బాగా చేసేది వీడు చాలా బాగా ముద్దులు పెడుతున్నారు అనుకున్నారు ప్రజలు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడని ఒక్క ఛాన్స్ ఇస్తే మనల్ని నడువ నుంచి గుద్దులు గుద్దుతూ ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ. ఈరోజు చాలా హీన పరిస్థితిలో ఉంది మన రాష్ట్ర పరిస్థితి. ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి, మన జిల్లా ఉంది తూర్పుగోదావరి కానీ పశ్చిమ గోదావరి జిల్లా కానీ గత 20 సంవత్సరాల క్రితం మేము హైదరాబాద్ వస్తే మీకేంట్రా సర్కార్ జిల్లా వాళ్ళు, మీకు లోటు ఏముందిరా, మీరు బలమైన జిల్లాలని చెప్తూ ఉండేవారు. ఈ రోజు మన జిల్లాలు కూడా వెనకబడిపోతూ ఉన్నాయి. ఎగ్జాంపుల్ హైదరాబాదే చూసుకుందాం. ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో హైటెక్ సిటీ కట్టడం కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, పరిశ్రమలు కానీ ఎన్నో వచ్చినాయి. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక సాఫ్ట్వేర్ కంపెనీ రాలా, ఒక పరిశ్రమ రాలా, ఉపాధి లేదు, మౌలిక సదుపాయాలు లేవు, చాలా వెనకబడుతున్న రాష్ట్రంగా ఉంది. బటన్ పడుతున్నాడు, 20 ఏళ్ళు 30 ఏళ్ళు వేస్తున్నాడు అనుకున్నాం, కానీ ఆర్థికంగా అయితే మన రాష్ట్రం చాలా వెనకబడిపోతున్నా ఉన్నాం. ఈ 20 ఏళ్ళు 30 ఏళ్ళు వేస్తున్నాడు చూస్తుంటే మన నెత్తి మీద ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది. ఆ దాని లెక్కలు చూస్తే మన రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడి నెత్తి మీద కూడా ఒక్కొక్క పౌరుడి నెత్తి మీద సుమారు 2,50,000 రూపాయల వరకు మనందరం అప్పులైపోతూ ఉన్నాం. ఈ అధికారులు వస్తారు పోతూ ఉంటారు, ఈ అధికార నాయకులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, అప్పులైతే మన మీద నెత్తి మీద ఉంటాయి. పూర్వం మన సర్కారు జిల్లాల్లో ఒక ఎకరం భూమి అమ్మి ఇక్కడికి వస్తే తెలంగాణలో ఎక్కడైనా 10 ఎకరాల భూమి కొనడానికి ఈజీగా కొనేసే పరిస్థితులు ఉంది. ఆ రోజుల్లో ఇటు కర్ణాటక ఇటు వచ్చే 10 ఎకరాలు 20 ఎకరాలు కొనుక్కునేవారు ఎకరం భూమి. అయితే ఇప్పుడు తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే మన ఆంధ్రప్రదేశ్లో 100 ఎకరాలు అమ్ముకునే పరిస్థితికి మనం వెనకబడిపోయి ఉన్నాం. ఆ స్థాయికి మన రాష్ట్రం వెనకబడిపోతుంది. కనపడంది అలా ఇచ్చి డబ్బుల కోసం మనం ఆలోచిస్తే ఆర్థికంగా మనం హౌస్ సైట్లు కానీ రియల్ ఎస్టేట్ రంగం కానీ అన్నీ వెనకబడిపోయి రాజధాని లేదు. రాజధాని డెవలప్ ఉంటే చాలా మందికి ఉపాధి అనేది దొరికేది. ఈ రోజు మనం ఇంతమంది ఇక్కడ హైదరాబాద్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఉండేది కాదు. మనకే పరిశ్రమలు ఉంటాయి, మనకే ఉపాధి ఉంటే ఇతర రాష్ట్రాల్లో వచ్చి మనం ఉండవలసిన పరిస్థితి లేదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చాలా ఎడ్యుకేటెడ్స్, మేధావులు చాలా మంది ఉన్నారు. ఒక్కసారి ఆలోచించాలా, నేను కోరుకునేది ఏంటంటే మన రాష్ట్రంలో పరిశ్రమలు రావాలా, మన రాష్ట్రంలో మీరందరూ వచ్చి మీరే 10 మందికి ఉపాధి కల్పించాలి తప్ప హైదరాబాద్లో ఉపాధి కోసం మనం ఉండకూడదు అని కోరుకునే వ్యక్తిని నేను. యువతందరూ కూడా అక్కడ 10 మందికి మనం ఉపాధి కల్పించాలా. ఆ స్థాయిలో మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఆ స్థాయిలో అభివృద్ధి చెందాలంటే సీనియర్ నాయకులు, ఒక విజన్ ఉన్న నాయకులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో కూటమి రావాలి, ఎన్డీఏ కూటమి. మన యువతకందరికీ అండగా ఉంటూ సేవా దృక్పథంతో ముందుకెళ్తున్న మన పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ రాష్ట్రం మంచి అభివృద్ధి చెందాల. దాని గురించి మనమందరం కృషి చేయాలి. కానీ ఎక్కడ మనం ఎక్కడ ఉద్యోగాలు చేయడం కాదు, మనం 10 మందికి ఉద్యోగాలు కల్పించాలి, ఉపాధి కల్పించాలి మన రాష్ట్రంలో. ఆ స్థాయికి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలంటే మీ అందరూ కూడా మీ అందరి సహకారం కావాలి. చాలా ఉత్సాహంగా ఈరోజు ఈ కార్యక్రమం అంతా అద్భుతంగా జరిగిందంటే మీ అందరి సహకారంతో. ఇదే ఉత్సాహంతో ఎలక్షన్స్ లో కూడా అవకాశం ఉన్న యువతరైనా ముందుగా రావడానికి అవకాశం ఉంటే ముందు వచ్చి సహకరించండి. ఎలక్షన్స్ కూడా సండే సాటర్డే హాలిడేస్ వచ్చినాయి అంటున్నారు, ముందుగానే రావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ రోజు ఆ రోజు రావడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి అవకాశం మనకు ముందు వచ్చి మీ అందరి ఆశీస్సులు ఇచ్చి మీ అందరి ఆశీస్సులతో కొత్తపేట నియోజకవర్గంలో జనసేన టీడీపీ బీజేపీ అభ్యర్థి బండారు సత్యానందరావు గారి విజయం ఖాయం, అనుమానం అయితే లేదు. కానీ మనమందరం వచ్చి ఎంత మెజార్టీ ఇస్తామనేది ఆలోచించాలి. ఆ స్థాయిలో మీరందరూ సహకారం అందించాలని కోరుకుంటూ, అలాగే మన కోనసీమ ముద్దుబిడ్డ జిఎంసి బాలయ్య గారు దురదృష్టవశాత్తు మన మధ్య లేకపోయినా వారి కుమారుడు జిఎంసి హరీష్ మాధుర్ గారిని ఎంపీ క్యాండిడేట్గా పెట్టడం జరిగింది. వారికి సత్యానంద వారికి రెండు కూడా సైకిల్ గుర్తు వేసి మీ అందరూ కూడా అత్యధిక విజయం సాధించేటట్టుగా సహకరించడంగా కోరుతూ, ముఖ్యంగా యువతను జనసేన వారిని కోరేది ఉంటే మనం మన రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం త్యాగాలకు సిద్ధపడి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. రాజకీయం ముఖ్యం కాదు మనకి, ముందు రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఆలోచనతో చాలా దిగి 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 వచ్చి ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం వారి త్యాగాలకు సిద్ధపడి ఈరోజు మనం కలిసి ప్రయాణం చేస్తున్నాం. వారి యొక్క త్యాగాలను కూడా మనం విజయం సాధించే వరకు మీరందరూ కూడా సహకరించాలని చెప్పి జనసేన పార్టీ వారు అందరినీ కోరుతూ, మన అందరం కూడా సమిష్టిగా విజయం సాధించి ఎన్డీఏ ప్రభుత్వం మనకి రాష్ట్రంలో వచ్చేంత వరకు మీ అందరి సహకారం కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన! జోష్ సరిపోలేదు. జై జనసేన! జై జనసేన! జై తెలుగుదేశం! జనసేన తెలుగుదేశం ఐక్యత! జనసేన తెలుగుదేశం ఐక్యత! అలాగే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు కూడా పేరు పేరున అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
Thank you so much.